జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై anjaneya. నేను గుడికి వచ్చానండి. ఈ గుడి శ్రీ అభయాంజనేయ స్వామి గుడి. ఇది bandamkommu చెరువు దగ్గర ఉంది. ముంగడ ఒక రావి చెట్టు ఉంది. నామ నాగమ్మవారి ప్రతిష్ఠ చేశారు. చూడొచ్చు మీరు, రెండు విగ్రహాలు ఉన్నాయి. చూడండి గుడి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మనకు మంచి జరుగుతుందండి. సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యింది అది. ధ్వజస్తంభం చూడండి. గుడి చుట్టూ రాముల వారి, హనుమంతుని డ్రాయింగ్స్ ఉన్నాయి. మనకు ఇక్కడి నుంచి anjaneya స్వామి కనిపిస్తారు. సో ఇక్కడ ఉంటున్నారండి. సో ఇక్కడ చూడండి, anjaneya స్వామి డ్రాయింగ్ వేశారు, చాలా బాగుంది. సీతారాముల వారు ఇక్కడ కనిపిస్తున్నారు మీకు. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. సో ఈ నవగ్రహాలండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది గుడి లోపలికి ఎంట్రన్స్. మనం ఇక్కడ నుంచి వెళ్తాము. ప్రతిరోజు కాకున్నా కనీసం వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళండి, ప్రశాంతంగా ఉంటుంది. Thank you for watching. ఈ వీడియోలో ఇంతేనండి. Please subscribe my channel for more updates.